హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. పాత నోట్లు నాణాలు ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారి అయ్యే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం వీటికి అధిక డిమాండ్ ఉంది. పురా పురాతన కాలం నాటికి చెందిన వీటిని లక్షలు కోట్లు చెల్లించి సొంతం చేసుకుంటున్నారు. చాలా ఆన్లైన్ వెబ్సైట్స్లో ఈ అమ్మకాలు జోరుగానే సాగుతున్నాయి. వైష్ణోదేవి ముద్రను కలిగిన నాణాలు ఉంటే వాటిని వేలానికి ఉంచే అవకాశం ఉంది. వీటిని ఆన్లైన్లో అమ్మడం చాలా వీటిని ఆన్లైన్లో అమ్మడం కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది. కానీ చాలామంది మోసపోతున్నారు. ముంబైలో ఉన్న ఓ కాయిన్ ఎగ్జిబిషన్లో ఎటువంటి మోసం లేకుండా జెన్యూన్గా డబ్బులైతే ఇస్తున్నారు. ఇప్పుడు ఎగ్జిబిషన్లో ఎటువంటి కాయిన్స్, Notes తీసుకుంటున్నారో చూద్దాం. మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న Notes పైన ఉండే సిరీస్ నెంబర్ ఫ్యాన్సీగా ఉన్న లేదా సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్తో ఉన్న ఆ సిరీస్ నెంబర్లో స్టార్ ఉన్న మనకి ఎక్కువ ధర పలుకుతోంది. ఒకవేళ స్టార్ లేకపోతే ఎటువంటి డబ్బులు ఇవ్వరు. అహ్మదాబాద్, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ ఇలా రకరకాల ప్రాంతాల్లో ఎగ్జిబిషన్స్ జరుగుతూనే ఉంటాయి. ఎగ్జిబిషన్స్లో అయితే ఎటువంటి మోసం లేకుండా డబ్బులు ఇచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న పాత రెండు రూపాయల కాయిన్లో ఛత్రపతి శివాజీ ఫోటో ఉంటే ఈ అరుదైన కాయిన్కి ఆరు లక్షల నలభై రెండు వేల రూపాయలు సంపాదించవచ్చు. పాత ఇరవై ఐదు పైసల కాయిన్ పైన అశోక స్తంభం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఉంటే ఆ కాయిన్ విలువ ఐదు లక్షల ముప్పై రెండు వేలు. పాత రూపాయి కాయిన్ పంతొమ్మిది వందల యాభైలో జారీ చేసినది, దానిపైన మింట్ డాట్ ఉంటే మీకు నాలుగు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై రూపాయలు సంపాదించవచ్చు. పాత ఐదు రూపాయల కాయిన్ పైన అశోక స్తంభం ఇంకా ఇందిరాగాంధీ బొమ్మ ఉంటే ఆ కాయిన్ విలువ ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు. ఇలాంటి కాయిన్స్కి ఎగ్జిబిషన్స్లో బాగా విలువ ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.